Nellore మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో ఏటూగా అనిల్ కుమార్ యాదవ్. ప్రసన్న వ్యాఖ్యలను సమర్థించిన అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటికే రెండుసార్లు అనిల్ కుమార్ యాదవ్ కి నోటీసులు జారీ చేసిన పోలీసులు. విచారణకు హాజరవుతారని మీడియా సమావేశంలో ప్రకటించిన అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటికే ప్రసన్నతో పాటు మరో ముగ్గురిని విచారించిన పోలీసులు. రూరల్ డీఎస్పీ కార్యాలయం వద్దకి చేరుకున్న అనిల్ కుమార్ అనుచరులు నినాదాలు చేస్తూ హడావిడి, పోలీసులు హై అలర్ట్.
Down, down T D P! Down, down T D P! Y S R Congress Party! Zindabad Y S R Congress Party! Anil అన్న నాయకత్వం! Down, down T D P!
Kovur M L A Vemireddy Prashanth రెడ్డిని విమర్శించిన వ్యాఖ్యలపైన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని డిఎస్పీ ఆఫీస్కి విచారణ నిమిత్తం పిలిపించడం జరిగింది. ఈ రోజు ఉదయం పది యాభైకి వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటి వరకు కూడా ఆయన్ని బయట పంపించలేదు. మధ్యాహ్నం ఒంటి గంట అవుతున్నా కూడా ఆయన విచారణ పేరుతో లోపలే ఉన్నారు. ఈ విచారణ సాయంత్రం నాలుగేటట్టు కనబడతా ఉంది. ఈ విచారణ నిమిత్తం ఆయన అనేక పలు అంశాలపైన డిఎస్పీ అయినటువంటి ఘట్టంనేని శ్రీనివాసరావు విమర్శిస్తున్నట్టు, ఆయన విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందరూ కూడా బయట ఆయన అనుచరులు కానీ కార్యకర్తలు కానీ అనిల్ విచారణ నిమిత్తం బయట ఎక్కువగా ఉంటుంటే పోలీసులు వాళ్ళని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చిన్నపాటి ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. అనిల్ కుమార్ యాదవ్ లోపలున్నారు. ఆయన వచ్చేంత వరకు కూడా ఏం జరిగింది ఏందని తెలియదు. అలాగే పోలీసుల విచారణలో, పోలీసుల నిర్బంధంలో ప్రస్తుతానికి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. Nellore Star nine T V video journalist ఆరిఫ్తో మీ భూషణ్ రెడ్డి.